హాయ్ అండి, ఈరోజు మంగళవారం కనుక కామాక్షి దీపం ఈ విధంగా ఒక ప్లేట్లో కర్పూరము పసుపు వేసి ప్లేట్కి అప్లై చేసి కామాక్షి దీపాన్ని పసుపు కుంకుమ గంధములతో అలంకరణ చేసుకొని అప్లై చేసిన ప్లేట్లో 3 గుప్పిళ్ళ బియ్యం పోసి దానిపైన అష్టదళ పద్మము కానీ స్టార్ కానీ వేసి కామాక్షి దీపం పెట్టి దాంట్లో నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు వేసి అమ్మవారికి ఏకహారతితో మాత్రమే వెలిగించాలండి, లేదా అగరవత్తితో కానీ వెలిగించవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన గవ్వలు పసుపు కొమ్ములు అమ్మవారి దగ్గర ఉంచితే చాలా ఇష్టం అండి, అమ్మవారికి ఎంతో ఇష్టపడుతుంది. ఇప్పుడు నైవేద్యం పెట్టేసి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి అమ్మవారికి అమ్మవారి స్తోత్రం వస్తే చదవాలండి, లేకపోతే ఓం మహాలక్ష్మీ నమః, ఓం పద్మావతి నమః, ఓం అలివేలు మంగాయ.